అవునండి, చాలా రోజుల తర్వాత అయితే స్టార్ మా స్టేజ్ మీదకి మన ముఖేష్ గౌడ గారు, అదేనండి మన రిషి సార్ వచ్చేసారు. Single queens versus single kings అంటూ స్టార్ట్ చేస్తారు మన శ్రీముఖి గారు. ఆదివారంwith స్టార్ మా పరివారం నెక్స్ట్ వీక్ ప్రోమో అయితే ఇచ్చారు. దానిలో చాలా రోజుల తర్వాత అయితే ముఖేష్ గౌడ గారు వచ్చారు. శ్రీముఖి అయితే నేను చాలా మిస్ అయ్యామంటూ చెప్పింది. శ్రీముఖి అయితే ముఖేష్ గౌడ గారిని ఇక్కడున్న అమ్మాయిలందరికీ ఫ్లయింగ్ కిస్ ఇచ్చాయంటే అంటే శ్రీముఖికి ఇస్తాడు. ఓ అమ్మాయిల కన్నా కదా మర్చిపోయాను, నీకు ఇచ్చాను ఏమనుకోకే అంటాడు. తర్వాత అయితే నిఖిల్ ఎంట్రీ ఇస్తాడు. నిఖిల్ని శ్రీముఖి అయితే నువ్వు సింగిలా మింగిలా అంటూ సాగదీస్తూ ఉంటుంది. I'm always single, I'm waiting for mingle అంటూ నిఖిల్ చెప్తాడు. దానికేమో అందరూ ఫ్లయింగ్ కిస్ ఇస్తారు నిఖిల్కి. సింగిల్ కింగ్స్లో అయితే నిఖిల్, ముఖేష్ గారు, అలాగే టేస్టీ తేజ, సిద్ధు కూడా వస్తారు. టేస్టీ తేజకైతే తేజ నువ్వే కావాలి అంటూ అమృత అంటుందండి. అదేనండి కుంకుమ పువ్వు సీరియల్లో ప్రిన్సీ ఉంది కదా తను అంటే, దానికేమో నాకు ఎవరు పడరనుకున్నాను, ఇది పడింది ఏంటి అనుకుంటాడు. సింగిల్ క్వీన్స్లో అయితే శ్రీ సత్య, ప్రిన్సీ, అమృత, అలాగే దేవయాని వీళ్ళందరూ అయితే వచ్చారు. చాలా రోజుల తర్వాత అయితే ముఖేష్ గౌడ గారు ఎంట్రీ ఇచ్చినందుకు ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీ. ఈ షోకి అయితే నిఖిల్ యష్మితో వచ్చాడు, కావ్య రాలేదు. దానికే నిఖిల్ ఫ్యాన్స్ అందరూ నిఖిల్ అన్న కావ్య ఎక్కడన్నా అంటూ ఫుల్గా కామెంట్స్ పెడుతున్నారు.